గురుగారు, గతించిపోయిన పెద్దల ఫోటోలు ఇంట్లో ఏ వైపు పెట్టుకుంటే మంచిదంటారు?
గతించిన పెద్దల ఫోటోలు ఇంట్లో పెట్టుకోవటానికి ఒక పద్ధతి ఉంది. ఎక్కడంటే అక్కడ పెట్టడానికి వీల్లేదు. అసలు గతించిపోయిన పెద్దల పటాలు కానీ విగ్రహాలు కానీ ఇవి ఎందుకు ఇంట్లో పెట్టుకోవాలి అన్న దానికి ఒక కారణం ఉంది. వీళ్ళేంటంటే వాళ్ళ మీద ఉన్న కృతజ్ఞతాభావంతో తల్లిదండ్రులు పెద్దలు వాళ్ళ పొద్దున లేచి దండం పెట్టుకోవటం, ఇట్లాంటి వాళ్ళకు వాళ్ళ గౌరవభావం చాటటానికి పెట్టుకోవాలనుకుంటారు. కానీ that is not the reason at all.
Okay.
దానికి ఏమిటంటే వాళ్ళు మనకి జన్మనిచ్చిన వాళ్ళే కాకుండా, గొప్ప అనుబంధాన్ని నిలబెట్టిన వాళ్ళే కాకుండా స్ఫూర్తి ప్రదాతలు.
ఓకే.
మన లైఫ్ ఈరోజు అంటే మన తల్లిదండ్రులు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్, ఈరోజు మనం ఇట్లా ఉన్నామంటే దానికి కారణం వాళ్ళే. ఒక బయాలజికల్ ప్రోడక్ట్ మనం, తల్లిదండ్రుల బయాలజికల్ ప్రోడక్ట్ మనం. వాళ్ళు వాళ్ళ రక్తాన్ని, మాంసాన్ని, చర్మాన్ని, ఫీచర్స్ని, హెయిర్ని, ఇదంతా వాళ్ళ ద్వారానే వచ్చింది మనకు. బట్ పూర్వకాలంలో ఏమిటంటే మామూలు కుటుంబంలో కాకుండా గొప్ప గొప్ప కుటుంబాలలో వీళ్ళు ఈ అంటే రాజులు అనుకోండి, కింగ్స్, మినిస్టర్స్, లేకపోతే గ్రామ పెద్దలు, అది కూడా గ్రామ పెద్దలు కూడా తక్కువనే. రాజులు, మంత్రులు, సేనాధిపతులు, వీళ్ళకి ఇళ్ళల్లో ఒక ప్రత్యేకమైన గది ఉండేది. ఆ గదుల్లో గతించిపోయిన వాళ్ళ పటాలు కానీ విగ్రహాలు కానీ ఇవన్నీ నిలువెత్తు పెట్టుకునేవాళ్ళు, లైఫ్ సైజ్.
ఓకే.
పాత ఇళ్ళల్లో మనం చూస్తాం ఆ పటాలన్నీ పెడతారు. వాళ్ళ ముత్తాత, తర్వాత తాత, తర్వాత తాత, తండ్రి అన్నీ వరుసగా పెట్టుకొని కింద పేర్లు రాసి సంవత్సరాలు ఇవన్నీ రాసి పెడతారు. అక్కడి నుంచి వచ్చిన పరంపర ఇది.
ఓకే.
పరంపర లైఫ్ సైజ్ నుంచి ఫ్రేమ్ సైజు తగ్గిపోయింది, అలాగే అవగాహన కూడా తగ్గిపోయింది. ఏమిటంటే వాళ్ళకి ఏదైనా ఒక విపత్కరమైన పరిస్థితి వచ్చినప్పుడు ఆ గది లోపలికి వెళ్ళి కూర్చునేవాళ్ళు. అక్కడ వాళ్ళ పెద్దలు, వాళ్ళ తాతలు, తండ్రులు, వాళ్ళ తండ్రులు, వాళ్ళ తాతలు, వీళ్ళ అమ్మలు, అమ్మమ్మలు కూర్చుని ఒక స్ఫూర్తి కోసం ప్రార్థన చేసేవాళ్ళు. ఒక పద్ధతిగా కూర్చుని
హ్మ్.
ఒక ధ్యానంలోకి వెళ్ళిపోయి కూర్చుంటే వాళ్ళకి పరిష్కారాలు, సమస్యలకు సంబంధించినటువంటి పరిష్కారాలు కానీ మార్గనిర్దేశనం ఇవన్నీ దొరికేవి వాళ్ళకి.
హ్మ్.
That is actual reason. లైఫ్లో ఎప్పుడన్నా నీకు వాళ్ళు లేకపోయినా సరే భౌతికంగా వాళ్ళ మార్గనిర్దేశనం అవసరమైనప్పుడు ఇట్లా వెళ్ళి అక్కడ కూర్చొని ప్రశాంతంగా దానికి ఒక పరిష్కారం తీసుకొని వచ్చేవాళ్ళు అన్నమాట.
హ్మ్. హుహు.
దాన్ని పరంపరగానే పటాలు ఇవన్నీ వచ్చాయి. పటాలు ఏదో వారానికి ఒకరోజు, సంవత్సరానికి ఒకరోజు పటాలకి పూలదండలేసి దండం పెట్టుకోవటం. నిజంగా మీకు పెద్దల పటాలు పెట్టుకోవాలనిపిస్తే ఈ కాన్సెప్ట్ మీరు ఆలోచించండి. ఈ కాన్సెప్ట్ని మీరు కలిగి ఉండాలి ఫస్ట్ థింగ్. ఆ పటాల ముందు వాళ్ళని అగౌరవపరిచే పనులు ఏవి చేయకూడదు.
హ్మ్.
పటాలు అక్కడ ఉంటాయి. సాయంత్రం కూర్చుంటారు, ఫ్రెండ్స్తో కూర్చొని అక్కడే మందు కొడుతుంటారు, సిగరెట్లు తాగుతుంటారు.
హ్మ్.
So you are disrespecting them.
Okay.
మీరు గౌరవం ఇవ్వకపోయినా పర్వాలేదు, అగౌరవపరచకూడదు. అంటే ఆ కాన్సెప్ట్ పోతుంది. మీకు ఇంత గొప్ప దృక్పథం ఉంటే అంత గొప్ప ఫలితం ఉంటుంది. అట్లా పెద్దల పటాలకి మీ అకామిడేషన్ మీకు పర్మిట్ చేస్తే మీరు చక్కగా ఒక రూమ్ క్రియేట్ చేసుకోండి.
హ్మ్.
చిన్న రూమ్, పూజా గదిలో కాదు.
హ్మ్.
పూజా గదిలో దేవుడి పటాలే పెట్టుకోవాలి. కొంతమంది ఇవి కూడా పెట్టుకుంటారు, సరే వాళ్ళ ఇష్టము. కానీ దేవుడి గదికి సంబంధించినంత వరకు దేవుడి పటాలు మాత్రమే పెట్టుకోవాలి.
హ్మ్. ఓకే.
మీకు ఈ మన పెద్దల పటాల కాన్సెప్ట్ మీకు అర్థమై ఈ పెద్దల పటాలు పెట్టుకోవటం వల్ల కలిగేటటువంటి ప్రయోజనం ఏదైతే ఉందో, ఒక పాజిటివ్ వైబ్రేషన్స్, ఇవి మీకు సంపూర్తిగా దొరకాలంటే వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఒక చిన్న గది పెట్టుకోండి.
ఓకే.
ఆ గదిలో ఈ పటాలు ఎన్ని పెడతారో పెట్టుకోండి.
ఓకే.
రోజు పూజలు అవన్నీ చేయాల్సిన అవసరం లేదు,
హ్మ్.
కానీ నీట్గా పెట్టుకోండి.
హ్మ్.
వీలైతే ఒక చిన్న దీపం వెలిగించి పెట్టండి చాలు.
ఓకే. ఇలా ఈ పెద్దల పటాలు అనేవి ఇంట్లో ఏ వైపున పెట్టుకోవాలి గురువుగారు?
మీరు పశ్చిమం గదిలో పెట్టుకోవచ్చు, తూర్పు గదిలో పెట్టుకోవచ్చు.
హ్మ్.
ఉత్తరం గదిలో పెట్టుకోవచ్చు. కానీ ఎప్పుడు కూడా పెద్దల పటాలు ఉత్తరం గదిలో పెట్టుకోవచ్చు, ఉత్తరం గోడకి పెట్టకూడదు.
ఓకే.
దక్షిణం గదిలో పెట్టుకోవచ్చు, దక్షిణం గోడకి పెట్టకూడదు. ఇంటి మొత్తానికి 4 గోడలు మెయిన్ వాల్స్ ఉంటాయి, లోపల ఎన్నో గదులు ఉంటాయి. సో దక్షిణం గోడకి ఉత్తరం గోడకి పెద్దల పటాలు ఎప్పుడు పెట్టకూడదు. తూర్పు గోడకి లేదా పడమర గోడకి చేర్చి పెట్టవచ్చు. మెయిన్ ఎంట్రన్స్ గదిలో అసలు పెట్టకూడదు. ఎవరైనా ఇంట్లోకి రాగానే ఎదురుగా పెద్దల పటాలు కనపడకూడదు. లోపల గదిలో డైనింగ్ దగ్గర ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఒకటి, మీరు ఒక ప్రత్యేకమైన గది వీళ్ళ కోసం మీరు ప్రత్యేకంగా పెద్దల పటాల కోసము ఒక గదిని మీరు స్పేర్ చేయగలిగితే that is well and good, చేయండి. ఒకవేళ అట్లా చేయకపోతే మీరు డైనింగ్ దగ్గర ఎక్కడో పెట్టుకోండి. మీరు భోజనం చేసేటప్పుడు తూర్పు వైపు కానీ పడమర వైపు గోడకు కానీ పెట్టుకోండి. లేదా లోపల హాల్లో కూడా పెట్టుకోవచ్చు. ఫ్రంట్ రూమ్లో మాత్రం మినహాయింపు ఉంటుంది, ఫ్రంట్ రూమ్లో పెట్టద్దు.
ఓకే.
తర్వాత మీరు ఎప్పుడైనా ఏదైనా సంకట పరిస్థితి మీకు వచ్చి మీకు ఏదైనా అడ్వైజ్ మీకు కావాలనిపిస్తే మీరు ఇది నమ్మినా నమ్మకపోయినా సరే ఇది చేసి చూడండి. ఒక సైలెంట్ అంటే డే టైంలో కాకుండా ఈవినింగ్ టైంలో, అంటే రాత్రి టైంలో మీరు చక్కగా కూర్చొని ఆ పటాల ముందు చక్కగా సైలెంట్గా కూర్చొని మీ మనసులో ఉన్న సమస్య ఏమిటో చెప్పుకోండి. పటాలు కొంచెం హైట్లో ఉంటాయి, మీరు కింద కూర్చుంటారు లేకపోతే చైర్లో కూర్చుంటారు. బట్ వేరే వాళ్ళు ఎవరు మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా సైలెంట్గా ఉండేటట్టు ఏకాంతాన్ని చూసుకోండి.
ఓకే.
డే టైంలో కూడా కూర్చోవచ్చు, కానీ అందరు ఇటు అటు తిరుగుతూ ఉంటారు, మీరు కూర్చోవచ్చు. ప్రత్యేకమైన గది ఉంటే కూర్చోవచ్చు. ఇక ఇంట్లో జనం అంతా ఉంటారు, తిరుగుతారు, పిల్లలు వాళ్ళు వీళ్ళంటే ఆఫ్టర్ భోజనాలు చేసిన తర్వాత వాళ్ళందరూ పడుకున్న తర్వాత కూడా మీరు ఆ పటాల ముందు కూర్చోవచ్చు. కూర్చొని మీకున్న సమస్య ఏంటో ఏకాగ్ర చిత్తంతో కళ్ళు మూసుకొని మీరు మనసులో అనుకోండి, సమస్య ఉంది, దీనికి పరిష్కారం ఏంటి. Surprisingly you will find an answer. అంత పవర్ ఉంటుంది వాటిలో.
ఓకే.
మీరు రోజు కొంచెం మామూలు మెయింటెనెన్స్ చేసుకోవాలి, పటాలు క్లీన్గా పెట్టుకోవటం, వారానికి ఒకసారైనా సరే రెండు పూలో పూలదండలో పెట్టడం, ఏదైనా నైవేద్య సమర్పణ, అగరొత్తులతో నైవేద్య సమర్పణ చేయటం, అమావాస్యకు అమావాస్యకు చేయటం, కనీసం అమావాస్యకు అమావాస్యకి వాళ్ళకి ఏదో నైవేద్య సమర్పణ చేయటం, ఈ చిన్న చిన్న మెయింటెనెన్సెస్ ఇట్లా చేస్తే మీకు చాలా క్లిష్టతరమైన సమస్యలకు కూడా చాలా సులభమైన పరిష్కారాలు దొరుకుతాయి.
ఓకే.
అది ఎటువంటి సమస్య అయినా కానివ్వండి, పెద్దల పటాలకి అంత పవర్ ఉంటుంది. కానీ ఆ పవర్ని మీరు మెయింటైన్ చేయాలి. మెయింటైన్ చేయటువంటి శుభ్రంగా ఉంచటం, కనీసం నెలకి ఒక్కసారైనా, అంటే అమావాస్యకి అమావాస్యకి నైవేద్య సమర్పణ చేయటం, హారతితో కానీ అగరత్తులతో కానీ పాఠాలకు పువ్వులు అవి పెట్టడం, ఇది వాళ్ళకి చూపెట్టడం, వాళ్ళకి మీ కన్సర్న్ చూపెట్టడం.
హ్మ్. ఓకే.
వాళ్ళు ఉండకపోవచ్చు, బట్ ఈ కమ్యూనికేషన్ అనేది మాత్రం ఉంటుంది. ఇది వైబ్రేటివ్ కమ్యూనికేషన్, ఎవరు కనపడరు, మీకు దొరికిపోతుంది. కమ్యూనికేషన్లో మీకు పరిష్కారం దొరుకుతుంది.
ఓకే.
సో పెద్దల పటాలను తేలిగ్గా తీసుకోవద్దు. పెద్దల పటాలను ఇట్లా మెయింటైన్ చేయండి. అనేక రకాల క్లిష్ట సమస్యలకి మీకు పరిష్కారాలు దొరుకుతాయి. మీకు నమ్మకం లేకపోయినా సరే ఒకసారి కూర్చొని చూడండి, తర్వాత మీరు నమ్ముతారు.
హ్మ్. హ్మ్.
అది ఎంతసేపు కూర్చోవాలి ఏమిటి అంటే మీ మైండ్ ఎంత డిస్టర్బ్గా ఉంటుంది, అది ఎప్పుడు కుదుట పడుతుంది, అదంతా జరగాలి. మీరు అక్కడ కూర్చున్నప్పుడు చాలా తీవ్రమైన ఆందోళనలో వెళ్ళి కూర్చున్నారు, అసలు మీకు కొలిక్కి రాదు ఏది.
హ్మ్.
So try to be calm. వాళ్ళకి వదిలేసాం, వాళ్ళు చూసుకుంటారులే అని కూర్చోండి.
ఓకే.
ఒకసారి కాకపోతే రెండుసార్లు కూర్చోండి, మీకు తెలుస్తుంది నెమ్మదిగా. ఎవరు చెప్పే విషయం కాదు ఇది, అదే అర్థమవుతుంది. మీరు చేసి చూడండి, you will find it, you will believe it.